మల్చింగ్ కవర్ వేస్తారు కదా, కూలీలతో కూడా వేస్తే ఎట్లాంటి ఎంత టైం పడుతుంది, ఇది వేస్తే ఎంతసేపట్లో వేస్తుంది?
ఒక గంట గంటన్నరలో ఎకరా అయిపోతుంది, ఎకరం అయిపోతుంది.
గంట గంటన్నర ఎకరం. అదే లేబర్ని పెడితే?
లేబర్ అయితే ఒక రోజు పడుతుంది, కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది, అమౌంట్ ఎక్కువ.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి వెల్టూరు గ్రామము, ఉప్పనుంతల మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు అనిల్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ట్రాక్టర్ అటాచ్ ఉంటే ఈ యంత్రం పేరే వచ్చేసి ఇది ఫెర్టిలైజర్ కమ్ అదేవిధంగా మల్చింగ్ వేసేటటువంటి యంత్రంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చాలామంది రైతులు అయితే రాబోతున్న సీజన్లో కూరగాయల పంటలు, అదేవిధంగా రకరకాల పంటలు వేసుకునే సందర్భంలో ఈ కలుపు నివారణ కొరకు ఈ మల్చింగ్ షీట్లను వేసుకోవాలనుకుంటారు. కానీ కూలీల బెడత అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ కూలీల ద్వారా మల్చింగ్ చేయాలంటే కూడా చాలా ఎక్కువ సమయము, ఎక్కువ మంది పై కూలీలను పెట్టాలి, డబ్బు కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ మల్చింగ్ వేసే యంత్రం అనేది మార్కెట్లోకి అందుబాటులోకి రావడం జరిగింది. మనం గతంలో చూసాం ఈ మల్చింగ్ యంత్రాలు కేవలం మల్చింగ్ వేసి బోదెలను కొట్టి మాత్రమే పనిచేసే అవకాశం ఉంది. కానీ ఇందులో కొంచెం స్పెషల్ ఫీచర్స్ని కూడా యాడ్ చేయడం జరిగింది. ఒకటేసారి మనం ఎరువు వేసుకోవచ్చు, అదేవిధంగా ఈ బోదెను కట్టుకొని మల్చింగ్ చేసుకునే సదుపాయం ఇందులో తీసుకురావడం జరిగింది. ఇది ఫోర్ ఇన్ వన్ యంత్రం అని చెప్పుకోవచ్చు. మరి ఈ యంత్రాన్ని వచ్చేసి అనిల్ గారు Vpr Agro Industries వాళ్ళ దగ్గర కొనుగోలు చేశామని చెప్తున్నారు. మరి ఈ మల్చింగ్ యంత్రం యొక్క ప్రత్యేకతలు, ఇది ఏ విధంగా ఉంది, నిజంగా రైతు స్థాయిలో పనిచేస్తుందా, వీళ్ళు మల్చింగ్ చేసుకున్న సందర్భంలో దీని యొక్క పనితనం ఏ విధంగా ఉందని పూర్తి పూర్తి సమాచారం అనిల్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అనిల్ గారు, చెప్పండి అన్న, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
నమస్కారం. మాకు పది ఎకరాలు ఉంది ల్యాండ్.
పది ఎకరాలు ఉంది. ఏమేమి పంటలు పండిస్తుంటారు?
పది ఎకరాలు. మేము కాటను, గ్రౌండ్ నట్ వేస్తాం ఎక్కువ.
కాటన్, గ్రౌండ్ నట్ ఎక్కువ వేస్తారు
ఈ సంవత్సరం కొత్తగా వెజిటేబుల్స్ చేస్తున్నాం.
చేస్తారు అన్నట్టు. ఏమేమి వెజిటేబుల్స్ వేస్తారు?
ఇప్పుడు ఏమంటారు, టమాటా వేస్తున్నాం, కాకర, బీర, ఇట్లా దోస ఇలాంటివి వేస్తున్నాం.
కాకర, అచ్చా, ఈ కూరగాయలు కూడా పండిస్తారు అన్నట్టు ఈసారి.
పండిస్తున్నాం. ఈ సంవత్సరం స్టార్ట్ చేసినాం మొన్న జూన్ నుంచి వెళ్ళి.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ మల్చింగ్ యంత్రం ఉంది, దీని గురించి ఎందుకు ఆలోచన ఎందుకు వచ్చింది ఇది కొనాలని మీకు అసలు?
అవును, కొనాలంటే లేబర్ తోటి మనకు ఛార్జెస్ ఎక్కువ అవుతాయి. ఒకేసారి నాలుగు పనులు చేస్తుంది, డ్రిప్ వేస్తుంది, మనకు మల్చింగ్ వేస్తుంది, ఎరువు కూడా అవుతుంది. మనకు నాలుగు పనులు అవుతాయి.
అచ్చా, నాలుగు పనులు అవుతాయి దీంతో. ఏమేమవుతుందో? ఫస్ట్ బోదే,
ఫస్ట్ బోజ కొడుతుంది, మల్చింగు, డ్రిప్పు, ఎరువు, మూడు నాలుగు పనులు ఒకేసారి అయిపోతుంది.
ఎరువు, నాలుగు పనులు అవుతాయి, ఫోర్ ఇన్ వన్ అన్నట్టు.
ఫోర్ ఇన్ వన్
ఇంతకుముందు నార్మల్గా మల్చింగ్ యంత్రం అంటే ఓన్లీ బోదే కొట్టి మల్చింగ్ చేసేది, తర్వాత డ్రిప్ అటాచ్ చేసారు, ఇప్పుడు ఇంక ఫెర్టిలైజర్ కూడా యాడ్ చేసారు అన్నట్టు.
బోజ బోజ కొట్టి మల్చింగ్ వేసేది. ఆ డ్రిప్ కూడా వస్తుంది, ఫర్టిలైజర్ కూడా వస్తుంది. ఫర్టిలైజర్ కూడా మంచిగానే పడుతుంది. మనం ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు.
ఎంత ఫెర్టిలైజర్ ఎంత వేసుకోవచ్చు ఇందులో?
ఎకరాకి యాభై అంటే యాభై వేసుకోవచ్చు, ఒక కింటా అంటే వంద కేజీలు కూడా వరకు వేసుకోవచ్చు.
ఇలా ఎంత పడుతుంది డోసు? ఎన్ని కిలోలు పడుతుంది?
దీంట్లో యాభై కేజీలు స్టాక్ పడుతుంది.
యాభై కేజీల స్టాక్ పడుతుంది ఎరువు.
యాభై కేజీలు ఒక్కసారి వేసుకోవచ్చు.
ఎట్లా ఎరువు ఎట్లా పడుతుంది నార్మల్గా? ఇప్పుడు మనం మల్చింగ్ చేస్తాం, మళ్ళీ ఇట్లా హోల్స్ ఇది అన్నీ ఉంటాయి కదా, ఎడ పడుతుంది ఎరువు కరెక్ట్?
కరెక్ట్ భోజ పైనే పడుతుంది. మన కరెక్ట్ మన మొక్క నాటుకునే కరెక్ట్ దాని దగ్గరనే పడుతుంది.
అంటే ఫస్ట్ నార్మల్ పనిచేసే పద్ధతి ఎట్లా ఉంటుంది? ఫస్ట్
ఎంత సైజు బోజ కావాలనేది మనం ఫస్ట్ మనం ఒక రెండు ఫీట్లు కావాలా, మూడు ఫీట్లు, దాన్ని బట్టి
ఎన్ని ఫీట్లు అడ్జస్ట్ చేసుకోవచ్చు దీంతో? ఎన్ని ఎన్ని ఫీట్లు?
నాలుగు ఫీట్ల వరకు చేసుకోవచ్చు.
నాలుగు ఫీట్ల వరకు చేసుకోవచ్చు.
నాలుగు ఫీట్ల వరకు చేసుకోవచ్చు.
మీరు ఎన్ని ఫీట్లు అడ్జస్ట్ కొడుతురు బోదే?
మేము రెండు ఫీట్లు కొడుతున్నాం, రెండు ఫీట్ల బోజ
అంటే రెండు ఫీట్ల వరకు అడ్జస్ట్ చేసుకోవాలి ఫస్ట్.
అడ్జస్ట్ చేసుకోవాలి.
సైడ్ పల్లెలు ఉంటాయా?
ఆరు సైడ్ ఉంటాయి ఇవి ఇవి ఇంకా కవర్ పైన మట్టి వేయడానికి, ఇవి ముందరనేమో అవి బోజ రావడానికి.
బోదరానికి ముంగలు ఉంటాయి.
ఇది కవర్ మీద మట్టి వస్తుంది, ఇది
ఇదేమో మళ్ళీ కవర్ మీద మట్టి ఎన్నిక, వెనకాల ఉన్న రెండు పళ్ళాలేమో మట్టి వస్తాయి, ముంగల ఉన్న రెండు పళ్ళాలేమో బోద కొడుతుంది.
మట్టి వస్తుంది, బోజ కొడుతుంది.
అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. వెనకాల కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చా?
అడ్జస్ట్ చేసుకోవచ్చు, దాన్ని బట్టి ఇంకేసుకోవాలి. ఆ ముందర ఎంత ఫీట్లు అయితే పెట్టుకున్నావు దాన్ని బట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
Mulching Machine కొన్నారనుకోండి, కొంతమంది రైతులకు తెలియదు కొత్త మిషన్.
అవును అవును.
అసలు ఫస్ట్ తీసుకున్నప్పుడు ఎట్లా సెట్టింగ్ చేసుకోవాలి, ఎట్లా ఉంటుంది దీని ప్రాసెస్?
సెట్టింగ్ అంటే అది వచ్చినప్పుడు మనకు ఒక ఫీటు భోజనంతోనే దగ్గరికి ఉంటుంది. అది మనకు సెట్ కాదు కాబట్టి మనం ఎక్కువ చేసుకోవాలంటే ఈ హోల్స్ ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి రెండు లైన్లు వదిలేసి రెండు హోల్స్ వదిలేసి సెట్ ఇక్కడ రెండు ఇక్కడ రెండు అక్కడ రెండు హోల్స్.
ఓకే, ఫస్ట్ నుంచి రెండు హోల్స్, అక్కడి నుంచి రెండు హోల్స్,
అదేవిధంగా ఈ టైర్ వచ్చేసి మూడు హోల్స్ వదిలేసేయాలి. ఈ టైర్లు రెండో పట్టి టైర్లు ఉంటాయి కదా ఈ కవర్ పట్టుకోవడానికి, రెండో మూడు హోల్స్ వదలాలి.
రెండో పట్టి టైర్ల కాడ
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మూడు హోల్స్ వదిలేసేయాలి.
అటు మూడో హోల్స్, ఇటు మూడో హోల్స్, నాలుగు హోల్స్ కాడక ఫిట్ చేసుకోవాలి.
సేమ్ అది ఎట్లా అయితే వదిలేసినాం దీన్ని కూడా రెండు రెండు హోల్స్ వదిలేసి మూడో పట్టి ఇగో ఇది ఉంది కదా
ఇక్కడ వెనక మూడో పట్టి, ఫస్ట్ పట్టీలో వచ్చేసి రెండో హోల్ కాడ ఫిట్ చేసుకోవాలి, రెండో పట్టి కాడ వచ్చేసి మూడో హోల్ తర్వాత ఈడ వచ్చేసి రెండో హోల్ తర్వాత.
మూడో హోల్స్ టైర్ రెండో హోల్ తర్వాత వస్తే కరెక్ట్గా వస్తుంది. ఇంకా నీకు ఏ ఇబ్బంది లేకుండా వస్తుంది.
ఇది కరెక్ట్ సెట్టింగ్ అన్నట్టు.
Correct setting. ఈ ఈ రేక్ కూడా కొంచెం పైనకి లేపాలి. ఇది హైట్ రావాలంటే ఎంత హైట్ కావాలనుకుంటే అంత హైట్ పైకి లేపుకోవాలి.
మధ్యలో అచ్చా బోదే సైజ్ ఎంత హైట్ పెరగాలంటే అంత మధ్యలో రేక్ ఇచ్చారు అన్నట్టు.
అంత పైకి ఆ రేక్ ఇచ్చారు.
మీరు రేక్ ఎంత మా నార్మల్గా కొంచెం ఆడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది అన్నట్టు. మీకు ఎంత?
అడ్జస్ట్ పైకి మనకు హైట్ చూసుకుంటే ఒకసారి పోతే అర్థమవుతుంది. మనకు హైట్ తక్కువ వస్తున్నా కూడా అది పైకి లేపుకోవాలి.
అచ్చా, రేక్ సిస్టమ్ అదొకటి ఇచ్చారు అన్నట్టు ఇందులో.
అట్లా ఇది సెట్టింగ్.
ఇది సెట్టింగ్
సెట్టింగ్ అంటే పెద్ద ఏముండదు, ఆ రెండు హోళ్ళు వదిలేసి సెట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది, సరిపోతుంది.
సరిపోతుంది, ఇది సెట్టింగ్ ప్రాసెస్.
అంతే.
ఓకే, ఇప్పుడు మనం చేసుకుంటూ పోతాము. ఫస్ట్ బోద కొడుతుంది, పైనంగా మల్చింగ్ కవర్ అదే పెడుతుందా?
అవును, మల్చింగ్ కవర్ అదే పెడుతుంది అన్నీ, ఇక మనం చేసేదే ఉండదు.
మల్చింగ్ కవర్ ఎన్ని ఫీట్లది మనకి అడ్డం?
ఇది నాలుగు ఫీట్ల తీసుకున్నాము, నాలుగు ఫీట్ల.
నాలుగు ఫీట్లది. ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చా?
ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఐదు ఫీట్ల వరకు చేసుకోవచ్చు, ఐదు ఫీట్ల వరకు చేసుకోవచ్చు.
ఇది ఎన్ని ఫీట్లు చేసుకోవచ్చు? ఇది కూడా ఐదు ఫీట్లు చేసుకోవచ్చు. మీరు నాలుగు ఫీట్ల మల్చింగ్ కవర్ వేసుకోరు.
నాలుగు ఫీట్ల మల్చింగ్ తీసుకున్నాము.
బోద కొట్టినామంటే ఓ దిక్కు మల్చింగ్ పడుతుంది కదా, ఎట్లా మీరు హోల్స్దా నార్మల్ ప్లేన్ కూడా వేసుకోవచ్చా?
పడుతుంది. హోల్స్దే అది. ప్లేన్ అన్నీ ఏదైనా.
మనం ఎరువు ఎట్లా పడుతుంది మనకి? ఎరువు ఏ విధంగా వస్తుంది? ఎరువు ఎట్లా పడుతుంటుంది?
ఎరువు అంటే ఎన్ని కేజీలు అంటున్నావు?
ఆ ఎరువు మీరు వేస్తారు కదా, ఎరువు వేయడంగా అంటే భూమి లోపలికే పడుతుందా లేదా మీదంగా పడుతుందా?
లోప మీదనే పడుతుంది. మన కరెక్ట్ ఇప్పుడు ఆ డ్రిప్ ఏడా ఉంటుందో దానిపైనే పడుతుంది, మరీ లోపల ఏం పడదు, పైనకే వస్తుంది.
అంటే ఫస్ట్ బోద కొడుతుంది, తర్వాత ఎరువు పడుతుంది, తర్వాత కవర్ కప్పుకుంటుంది.
ఎరువు పడుతుంది, కవర్ పడుతుంది.
అచ్చా, ఇది పద్ధతి అన్నట్టు.
అది పెద్దది.
రైతులకి ఏంటంటే డౌట్, అరే కవర్ కప్పుతుంది కదా ఏడ ఎరువు పడుతుంది డౌట్ వస్తుంది.
లేదు, పైనే పడుతుంది. నీకు ముందే భోజ వస్తుంది, దానిపైన ఎరువు పడుతుంది.
ఎరువు పడుతుంది, ఎరువు పడ్డాక కవర్ పైన
మనకు కనిపిస్తుంది, ఆ హోల్ నుంచి చూస్తే మనకు ఎరువు కనిపిస్తుంది.
ఎరువు కనిపిస్తుంది అన్నట్టు.
కనిపిస్తుంది.
మనకి ఏడేడ హోల్ ఉందో ఆడ పడుకుంటా పోతున్నాడు.
పడుతుంది అంటే ఇంకా టోటల్గా ఇట్లా పడుతుంది, లైన్గా మొత్తం పడుతుంది. మనకు పైనే వస్తుంది, కింద అడుగునే పడదు.
ఎన్ని ఎరువు ఎట్లా పడుతుంది? ఎన్ని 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 వరుసలు పడుతుంది? అంటే ఒకటే వరుస పడుతుందా లేకపోతే ఆడ ఉన్నాయి కదా నాలుగు నాలుగు అటు మూడు ఇటు మూడు ఉన్నాయి కదా.
ఎన్ని వరుసలు పడితే నాలుగు పడుతుంది, కానీ అది ఒక దగ్గరికి వచ్చి మంచిగా ఒక లైన్గా వస్తుంది.
అచ్చా, ఆడ హోల్స్ ఎక్కువ ఉంటాయి కానీ అన్ని కలిసి ఒకటే దగ్గర పడతాయి.
ఒక ఇప్పుడు బోజా కొడుతుంది కదా, మట్టి ఇట్లా దగ్గర వస్తుంది కదా, దాన్ని బట్టి అంతా ఒక దగ్గరికే వస్తుంది, మంచిగా పడుతుంది.
అవును, మొత్తం అంటే బోధ మొత్తం పడుతుంది ఎరువు ఒక దగ్గర ఇట్లా కుప్ప కుప్ప ఇట్లా పడినాడు ఎరువు బోధ మొత్తం ఇట్లా పడేటట్టు ఉంది, స్ప్రెడ్ అవుతుంది అనుకుంటా.
బోజా మొత్తం పడుతుంది, అట్లేం పడదు, మంచిగా పడుతుంది. దాన్ని బోజ స్ప్రెడ్ అవుతుంది.
ఎట్లా ఈ మిషన్ ఎంత పెట్టుకున్నారు ఇది?
ఇది ఎనభై ఎనిమిది వేలకు తీసుకున్నాం.
ఎనభై ఎనిమిది వేలు కొట్టారు.
ఎనభై ఎనిమిది వేలు.
ఎవరి దగ్గర ఇది?
Vpr Agrotech Nalgonda, నల్గొండ.
Nalgonda వాళ్ళ దగ్గర కొన్నారు. ఎట్లా ఫస్ట్ దీని గురించి ఎట్లా తెలుసుకోరు ఇది కొనాలని?
అది మీ ఛానల్లో చూసి మేము చూసినాము, Mulching Machine తీసుకోవాలనే ఆలోచన ఉండే, ఎట్లా అని చెప్పి ఎట్లా కాంటాక్ట్ కావాలో మీ ఛానల్లో చూస్తే మాకు ఆయనది విపిఆర్ అగ్రోటెక్ నెంబరు మనకు అందులో వచ్చిండే, దాన్ని చూసి ఫోన్ చేసి ఫాలో అయినాం.
అదే మన నల్గొండ రైతు చేసినాం పోయినసారి, ఆ వీడియో చూసి మీరు
అదే మీరు చూసిన తర్వాత నెంబర్ తీసుకొని కాల్ చేస్తే అన్న సరే అని చెప్పిండు. ఎయిటీ ఎయిట్ థౌజండ్కి మాకు డెలివరీ ఇచ్చినాడు, free delivery.
Free delivery, Delivery రూపంలో వచ్చేసింది.
ఆ డెలివరీ రూపంలో
ఎట్లా క్వాలిటీ ఎట్లా ఉంది మొత్తం మల్చింగ్? ఇప్పుడు ఎనభై ఎనిమిది వేలు పెట్టుకున్నారు కదా, దానికి నిజంగా రీజనబుల్ ఉందా ఇది?
రీజనబుల్గానే ఉంది, మంచిగా మంచిగా రీజన్
ఐరన్ క్వాలిటీ అయినా సరే మిషన్ క్వాలిటీ ఎట్లా ఉంది మొత్తం?
మంచిగా ఉంది. క్వాలిటీ విషయంలో తేడా మంచిగా ఉంది.
మంచిగా. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీరు డ్రిప్ కూడా పెట్టుకోవచ్చా ఒకటేసారి?
డ్రిప్ పెట్టుకోవచ్చు, బోజ, మల్చింగ్, ఎరువు, నాలుగు పనులు అవుతాయి.
మీరు అన్నీ కలిపి చేస్తురా పని?
అన్నీ కలిపి చేస్తున్నాం.
చేస్తారు, అన్నీ కరెక్ట్ వస్తున్నాయా?
చేస్తాం, అన్నీ కరెక్ట్, ఏ ఇబ్బంది లేదు, మంచిగా వస్తుంది.
ఇబ్బంది పెట్టడం ఏడన్నా జామ్ కాడు, డ్రిప్ జామ్ కాడు, ఎరువు జామ్ కాడు, ఈ కవర్ ఓ దగ్గర చినిగిపోవడం అలాంటిది ఏమైనా సమస్య?
అలాంటివి ఏం లేవు. మనం సెట్టింగ్ అనేది మంచిగా చేసుకుంటే నీకు అలాంటి ఏం సమస్య రావు.
ఇందులో అసలు రైతులు అంటే రైతులు కరెక్ట్
కవర్ చినిగిపోవడం అంటే మనకి ఇది క్వాలిటీ తీసుకోవాలి.
క్వాలిటీ
మామూలుగా ఇది ట్వంటీ ఫైవ్ మైక్రాన్ మనం తీసుకున్నది ట్వంటీ మైక్రాన్ అలా ఉంటాయి కొన్ని మంచి చిన్నగా అది అట్లా.
అంటే మంచి మైక్రాన్ కవర్ తీసుకుంటే చిన్న. ఇప్పుడు మీరు డ్రిప్ కూడా వేస్తారు కదా, అంటే డ్రిప్ మనం ఆడ ఎన్ని ఫీట్ల డ్రిప్ పెట్టుకోవచ్చు? బెండ బెండ పెట్టుకోవచ్చా లేకపోతే మనక
బెండ బెండ మేము వెయ్యి మీటర్లది ఒకటేసారి తగిలిచ్చేస్తాం.
వెయ్యి మీటర్ల బెండ ఒకటేసారి తలిగించుకోరు.
వెయ్యి మీటర్లు ఒకటేసారి తగిలిస్తాం.
ఫస్ట్ డ్రిప్ అంటే బోద పడ్డాక డ్రిప్ పైప్ వస్తుందా?
బోజ పడ్డాక డ్రిప్ పైప్ వస్తుంది. డ్రిప్ పైప్ తర్వాత ఈ పేపరు, పేపర్ మీద ఇది మట్టి వస్తుంది, ఎరువు వస్తుంది.
దానికన్నా ముందు ఎరువు వస్తుందేమో, ఎరువు పడ్డాకనే డ్రిప్ వస్తుందేమో.
ఎరువు పడ్డాక డ్రిప్ వస్తుంది.
డ్రిప్ కూడా సమానంగా మంచిగా వస్తుందా?
మంచిగా వస్తుంది. మనకి ఇక సెంటర్ కావాలంటే ఇట్లా ఒక పైప్ ఇట్లా పెట్టుకోవాలి.
అచ్చా
కరెక్ట్ హోల్ ఎట్లా ఉన్నాయో హోల్ల కాడంగా వస్తుంది.
అచ్చా, మీరు మధ్యలో పైప్ పెట్టుకురు అన్నట్టు.
ఇక్కడ ఇక్కడ పైప్ పెట్టినాం, ఇక్కడ ఈ పైప్ పెట్టినా అంటే కరెక్ట్ సెంటర్లంగా వస్తుంది.
అచ్చా, ఇది ఆహా, అచ్చా, ఈ పైపు కూడా మధ్యలో పెట్టుకొని డ్రిప్ పైపు దీని కిందికి ఇలా.
ఆడ పెట్టుకున్నాం, దీన్ని పెట్టి ఇట్లా తీసుకుంటాం, సెంటర్లో వస్తుంది.
అచ్చా, అప్పుడు మన సెంటర్లో వస్తుంది అన్నట్టు.
ఇక అటు ఇటు పోదు, ఇక మనకే డిస్టర్బెన్స్ ఉండదు.
అచ్చా, మీరు ఇక్కడ రెండు బస్తాలు కూడా పెట్టుకున్నారు కదా, ఎందుకు ఇవి?
అంటే కొన్నిసార్లు మన పొలం అనేది గట్టిగా ఉంటుంది. ఆ గట్టి ఉన్నప్పుడు అనేది ఇంకి కొంచెం దిగవు కాబట్టి కొంచెం వెయిట్ వేస్తే మనకు మంచిగా దిగి ఆ మట్టి అనేది మంచిగా తెచ్చి కవర్ మీద వేస్తాయి. అట్లా మంచిగా తీసుకొస్తాయి.
అచ్చా, మట్టి అనేది మనకి గట్టిగా ఉంటుంది, మంచిగా తీసుకొస్తుంది బరు.
అన్ని చోట్ల ఒక లేక ఉంటుంది కదా పొలం, ఓ దగ్గర గట్టిగా ఉంటుంది.
అవును.
అందుకోసం ఇవి ఇవి వేసుకున్నాం.
ఓకే, ఎంతసేపు అంటే మల్చింగ్ కవర్ వేస్తారు కదా, కూలీలతో కూడా వేస్తే ఎట్లాంటి ఎంత టైం పడుతుంది? ఇది వేస్తే ఎంతసేపట్లో వేస్తుంది?
ఒక గంట గంటన్నరలో ఎకరా అయిపోతుంది, ఎకరం అయిపోతుంది.
గంట గంటన్నర ఎకరం. అదే లేబర్ని పెడితే
లేబర్ అయితే ఒక రోజు పడుతుంది, కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది, అమౌంట్ ఎక్కువ అవుతుంది.
ఎంత పడుతుంది లేబర్కి అయితే వాళ్ళు వేస్తే?
పది పన్నెండు పదమూడు వేల దగ్గర అవుతాయి లేబర్తో వేస్తే.
లేబర్ తోటి వేసుకుంటే. అదే ఇట్లా వేసుకుంటే ఖర్చు ఎంతగా?
ఇంకా ఖర్చు తక్కువనే ఇక అది.
ఇంకా డీజిల్ ఖర్చు చేసుకొని మనం ఒక మనిషి అయితే సరిపోతుందా, ఇద్దరు ఉండాలి దీనికి?
డీజిల్ వేసుకొని పోసుకోవడం సొంతం అయితే, ఒకరు నడపడానికి ఒకరు పట్టుకోవడానికి.
ఓరు పాటుకు ఇద్దరు ఉంటే సరిపోతుంది.
ఇంకా ఎందుకంటే ఇంకా ఇట్లా డ్రిప్ ఇది ఇట్లా స్టార్ట్ చేసినప్పుడు ఈ కవర్ తీసుకొని ఇట్లా పెట్టి కొంచెం ఇట్లా కొంచెం మూవ్ అయినంత వరకు పట్టుకోవాలి, తర్వాత అవసరం లేదు.
పట్టుకోనిక అంటే ఇద్దరు ఉంటే సరిపోతుంది దీనికి,
ఇటు సైడ్ ఒకరు అటు సైడ్ ఒకరు ఉండాలి, ఒక నడపడానికి ఒకరు, ముగ్గురు.
ముగ్గురు ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది దాదాపు మీరు ఇప్పుడు వేస్తున్నారు కదా, వేసినప్పుడు మళ్ళీ అంటే కట్టింగ్ ఎట్లా చేసుకుంటారు మళ్ళీ దాని తర్వాత ఒక లైన్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆప్ ఆప్ ఆప్
ఇగో ఇక్కడ సీజర్ ఉంది మన కత్తెర, అది తీసుకొని దాంతో కట్ చేసేస్తాం. అర్థం
ఒక లైన్ అయిపోయినామంటే మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ రివర్స్ తిరుగుతారు.
కట్ చేస్తాం, రివర్స్ తిరిగేసి మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాం.
ఓకే, బోదే సైజ్ ఎంత వస్తుంది మనకి దీంతో కొడుతుంటే?
మాకైతే రెండు ఫీట్ సెట్ చేసుకున్నాను మేము.
అంటే ఎత్తు ఎత్తు ఎంత పొడవు వస్తుంది?
హైట్ ఫీట్ వరకు వస్తుంది.
ఫీట్ వరకు వస్తుంది.
ఫీట్ వరకు కొంచెం అటు ఇటు ఫీట్ వస్తుంది.
కొంతమంది రైతులు ఏంటంటే మీరు ఇంతకుముందు మట్టి అయినారు కదా, మట్టి పైకి రావట్లేదు, కవర్ పైనే ఉంటుందని అంటారు. ఇలా మీ ఇది ఎట్లా కనిపిస్తుంది? కరెక్ట్ మట్టి పడుతుందా?
వస్తున్నది మట్టి. ఏగో ఇక్కడ చూస్తే అర్థం, మట్టి బరాబరు ఎక్కువ మనం ఎంత అంటే అంత పడుతుంది.
అవును. స్టిఫ్ వస్తుందా డ్రిప్? అంటే మన డ్రిప్ అయినా సరే మల్చింగ్ కవర్ అయినా స్టిఫ్ వస్తుందా?
వస్తుంది. మనం ఏదైనా మనం సెట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మెయిన్ మట్టి వాడడానికి నీ వేసింది అలాంటి సమస్య వస్తుంది కాబట్టి ఇది వేయకపోతే మట్టి వాడదు వాస్తవానికి.
మట్టి మీద పడనీక టైర్లు కూడా ఉన్నట్టుంది కదా దీనికి,
ఆ టైర్లు ఉన్నాయి దీని దీన్ని పెట్టడానికి, దీన్ని పట్టుకోవడానికి పట్టు పట్టుకోవడానికి ఆ రెండు టైర్లు ఉన్నాయి.
మల్చింగ్ కవర్ పట్టి పట్టడానికి. ఎన్ని రెండు టైర్లు ఉన్నాయేమో. ఆ రెండు టైర్లు ఏం చేస్తే మల్చింగ్ కవర్ ఇట్లా పట్టి పెడతాయి అనుకుంటా.
ఆ మల్చింగ్ పట్టుకుంటుంది.
ఇప్పుడు మన Tractor ఎంత ఎంత హెచ్పి Tractor ఇది?
Forty five H P.
Forty five H P. అంటే పీటీఓకి సంబంధం లేదు ఇది.
పీటీఓకి సంబంధం లేదు, ఓన్లీ
డీజిల్ కూడా మనం నార్మల్గా తాగినట్టే తాగుతుంది.
ఆ నార్మల్ అండి, అవన్నీ ఏం ఎక్కువ ఏం తాగదు.
ఇది నార్మల్ వెనకాల అటాచ్ చేసుకుని నడిపించుడే.
నడిపించుడే సేమ్ మన కల్టివేటర్ లాగా.
ఏం Tractor మీద బరువు వాడు అట్లాంటిది ఏం లేదు కదా.
లోడ్ అలాంటివి ఏమి లేవు.
ఎన్ని ఎకరాలు వేసారు ఈ మల్చింగ్ పేపర్ తోటి అందాగా?
ఇప్పుడు నేను ఒక నాలుగు ఎకరాలు వేసినాను.
నాలుగు ఎకరాలు. ఎన్ని రోజులు తీసుకునేది?
ఇది తీసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. అంటే మీ కాడికి వేసుకురు అన్నట్టు.
మా వరకే వేసుకున్నాం మా సొంతం.
బయట ఏమైనా నడిపేయాలి ఇంతవరకు?
బయటికి పోవాలా ఏం మళ్ళీ
బయటకి అయితే ఏం పోలే. నార్మల్గా బయటికి పోతే ఎంత తీసుకోవచ్చు దీని ద్వారా
ఇక మన అయితే పోలే కానీ త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ వరకు తీసుకుంటారంట.
ఎకరాకి
ఎకరాకు నాలుగు వేల వరకు తీసుకుంటారంట.
వేస్తే?
ఎందుకంటే లేబర్ తోటి మనకు పది పన్నెండు పదమూడు పదిహేను వేలు కూడా అవుతుంది. లేబర్ ఇప్పుడు దొరుకుతలేరు కదా బాగా, దాన్ని బట్టి ఎక్కువ ఇచ్చి తీసుకురావాల్సి వస్తుంది.
అవును అవును అవును. ఇదైతే
ఎండ ఎండ కూడా ఎక్కువ కొడుతుంది, ఎండకు ఎవరు రావట్లేదు అట్లా.
కాబట్టి నాలుగు వేలు పెడితే ఈజీగా ఒక ఎకరాకి వేయచ్చు అన్నట్టు.
వేయచ్చు ఒక ఎకరం
రోజుకి ఎన్ని ఎకరాలు వేయచ్చు మంచిగా నడిపిస్తే?
రోజుకు ఒక ఐదు ఆరు ఎకరాలు వేసుకోవచ్చు, ఈజీ ఈజీగా వేసుకోవచ్చు.
ఈజీగా రోజుకి ఐదారు. ఇంకా మీరు అన్నట్టుగా ఒక రోజుకి దాదాపు ఒక ఐదు ఆరు ఎకరాలు పది ఎకరాల దాకా కూడా వేసుకోవచ్చు.
పది ఎకరాల దాకా వేసుకోవచ్చు.
మంచిగా ఉంటే భూమి మంచిగా ఉంటే.
భూమి మంచిగా ఉండి మంచిగా బాగా ఫస్ట్ మొదలంటే గట్టిగా దున్నుకోవాలి మంచిగా. పొలం మెత్తగా ఉంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే మెయిన్ సమస్య పదును ఉండకూడదు, ఒట్టి ఒట్టి పొడి దుక్కి ఉండాలి. పదును ఉంటే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది.
పదును ఉండొద్దు అన్నట్టు, అంటే పచ్చిగా ఉండొద్దు అసలు.
పచ్చి ఉండవద్దు, పచ్చి ఉంటే మనుషులతోనైనా కష్టమే కదా మట్టి వేయాలంటే.
అవునవును కరెక్టే.
పచ్చి ఉంటే మనుషులతో కూడా రాదు, ఎందుకంటే భోజ కరెక్ట్ రాదు, అట్లా అవుతుంది.
అంటే నార్మల్గా ఇప్పుడు మీరు ఎట్లా తయారు, ఇది ఎర్ర భూమి మీది కదా, ఫస్ట్ మీరు ఏం చేసుకోరు మల్చింగ్ చేసుకోవాలనుకున్నా ముందు ఇది
ఎర్ర భూమి కల్టివేటర్ వేసి బాగా ఒక నాలుగైదు సార్లు దున్నుకున్నాం. తర్వాతకి ఇక రూటావేటర్ వేసినాం. రూటావేటర్ వేసి ఇక మల్చింగ్ వేసుకున్నాం.
మల్చింగ్ చేసుకోరు అన్నట్టు. కాబట్టి మట్టి పొడి పొడి ఉండాలన్నట్టు.
ఆ మట్టి ఎంత డ్రై ఉంటే అంత నీట్గా వస్తుంది, టైట్గా ఫిట్గా వస్తుంది. లేదంటే ఇక ఆ పెడ్డలు పెడ్డలు ఇంకా పచ్చిగా ఉంటే మంచిగా రాదు.
ఓకే, మొత్తానికైతే మిషన్ వల్ల సాటిస్ఫై అయ్యాను అయితే.
సాటిస్ఫైడ్.
ఎట్లా ఈ మల్చింగ్ చేస్తున్నప్పుడు చుట్టుపక్కల రైతులు ఏమంటారు ఈ మిషన్ చూసి మీ గ్రామస్తులైనా?
వాస్తవానికి అంటే ఇక్కడ ఎవరు కూరగాయలు పెద్ద చేయరు. ఈ పక్కల తెబ్బరెడ్డిపల్లిలో ఒక అతను చేస్తాడు, ఆయన వచ్చి చూసినాడు. చూసి నాకు కూడా కావాలి, మంచిగా ఉంది, నేను లేబర్తో ఇబ్బంది పడుతున్నా, దీంతో వేద్దామని చెప్పి ఈ రోజే కాల్ చేసిండు. పోయి నాకు కొంచెం వేసిపో అంటే సరే చేస్తానులే అని చెప్పినాం. చూసిండు ఆయన, ఇంత ముందుగా ఆయన లేబర్తో వేస్తే బాగా ఇబ్బంది అయిందంట, ఇది చాలా అల్కగా ఉంది, సింపుల్గా అవుతుంది ఎంత ఒక రోజు వేయాలి ఒక ఎకరా వేయాలంటే, ఇదైతే ఒక గంట రెండు గంటలు అయిపోతుంది కదా, మంచిగా ఉంది అని చెప్పి చూసిపోయినాడు.
ఓకే, మంచి. మంచిగా ఉంది. నువ్వు కూడా మంచిగా అనిపిస్తుంది నీకు కూడా.
మంచిగా ఉంది.
నువ్వు వేసేటప్పుడు ఎరువు వేస్తున్నావు, ఏం ఎరువు వేస్తున్నావు? డిఏపి వేస్తున్నావు, పొటాష్ వేస్తున్నావు?
డిఏపి వేస్తున్నా, సిఎంఎస్ మనం దాన్ని బట్టి పొలాన్ని బట్టి వేసుకుంటున్నాం.
డిఏపి. ఓకే, మొత్తం ఐరన్ క్వాలిటీ కూడా బాగుంది అన్నట్టు.
బాగుంది, క్వాలిటీ బాగుంది, అంత బాగుంది.
ఓకే, నువ్వు మరి చివరిగా ఈ యంత్రం పైన రైతులకు ఏమని చెప్పగలుగుతావు?
ఎంత
కొత్త రైతులు ఎవరైనా సరే ఇప్పుడు సీజన్లో ఈ Mulching Machine పోవాలనుకుంటే నీ ఉద్దేశపూర్వకంగా ఏంది, తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, మంచిగా ఉంది, ఏ ఇబ్బంది లేదు. కాకపోతే సెట్టింగ్ అనేది కొద్దిగా చూసి చేసుకుంటే అయిపోతుంది.
అడ్జస్ట్మెంట్ కరెక్ట్ చేసుకొని.
అడ్జస్ట్మెంట్ కరెక్ట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది.
ఇక్కడ స్ప్రింగులు కూడా ఉన్నట్టుంది కదా, అక్కడ ఒకటి స్ప్రింగ్, ఇక్కడ స్ప్రింగ్.
స్ప్రింగులు అదే దీనికే ఇది ఎక్కువ పైన లేకుండా పైన లేకుండా అట్లా.
అచ్చా, ఎక్కువ పైకి లేకుండా స్ప్రింగులు ఇచ్చారు అన్నట్టు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి రైతు అనిల్ గారు ఈ యొక్క Mulching Machine కొనుగోలు చేసి ఫోర్ ఇన్ వన్ మెథడ్లో ఉన్నటువంటి ఈ Mulching Machine ద్వారా ఒకటేసారి మనము బోదెలు కొట్టుకోవచ్చు, డ్రిప్ పైపు వాడుకోవచ్చు, ఎరువు వేసుకోవచ్చు. అదేవిధంగా మనము మల్చింగ్ కవర్ను కూడా కప్పుకునే అవకాశం ఉంది. ఎలాంటి సమస్య లేదు, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, క్వాలిటీ కూడా బాగా ఉంది. ఎనభై ఎనిమిది వేలకి Vpr Agro Industries వాళ్ళ దగ్గర కొన్నాను, ఫ్రీ డెలివరీ రూపంలో ఇచ్చారు. దాదాపు నేను పదిహేను రోజులు అయింది తీసుకొని, నాకు సొంత భూమిలోనే నేను టమాటా సాగు చేస్తున్నాను, టమాటాకి నేనే మల్చింగ్ చేసుకున్నాను అని చెప్తున్నాడు. ఎలాంటి సమస్య లేదు. కాకపోతే రైతులు ఏంటంటే భూమిలో ఈ మల్చింగ్ చేసుకోవడానికి ముందు భూమిని మాత్రం మంచిగా దుక్కి దున్ని మంచిగా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ Mulching Machine పని చేసుకోవాలి. తేమ శాతము నీళ్లు తడిగా పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మనుషులతో తోవాలన్నా కానీ ఇబ్బంది కాబట్టి యంత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ నార్మల్గా మంచిగా ఎండబెట్టుకొని భూమిని రోటావేటర్ కొట్టుకొని దీన్ని అప్పుడు నడిపించుకుని అయితే బాగా ఉంటుందని చెప్తున్నారు. మొత్తానికైతే నేను సాటిస్ఫై అని చెప్తున్నారు. నార్మల్ లేబర్ ద్వారా అయితే మల్చింగ్ కవర్ చేసుకోవాలంటే ఎకరాకి దాదాపు రోజు మొత్తం కూలీలతో పాటు దాదాపు పది పదిహేను వేల రూపాయల ఖర్చు అయ్యేది. కానీ ఈ Mulching Machine ద్వారా మాత్రం సొంతంగా నేనే వేసుకుంటాను కాబట్టి ఖాళీ డీజిల్ పర్చలు ఒక ఇద్దరు, నేను డ్రైవరు ఒక ఇంకా మనిషి ఒక ఉంటే సరిపోతుందని చెప్తున్నారు. నార్మల్గా దీన్ని ఉపాధి మార్గం కూడా చూసుకున్నైతే దాదాపు వేరే పొలాల్లో కూడా మూడు వేల ఎనిమిది నుంచి నాలుగు వేల రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి మీరు కూడా రాబోతున్న సీజన్లో కూరగాయల పంటల సాగులో ఈ మల్చింగ్ పైన కూలీల పైన ఆధారపడి ఇబ్బంది పడే కన్నా మీరు కూడా మీ గ్రామంలో ఇలాంటి ఒక యంత్రం ఉన్నట్టయితే మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా యంత్రం కావాలనుకుంటే మాత్రం మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి Mulching Machine కొనుగోలు చేసుకోవచ్చు, మరింత సమాచారం పొందవచ్చు. ఈ వీడియో ద్వారా మీరు ఈ Mulching Machine యొక్క అభిప్రాయాలు రైతు ద్వారా తెలుసుకున్న సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.